తిరుమల LADDU లో నాసిరకమైన ఇంగ్రీడియంట్స్ వాడారని, నెయ్యికి బదులు అనిమల్ ఫ్యాట్ వాడారని ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రెస్ మీట్స్ పెట్టి మరీ చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో మనం అసలు ఆ నెయ్యిని, ఇంగ్రీడియంట్స్ని తిరుమల తిరుపతి దేవస్థానం డైరెక్ట్గా LADDU లో వాడేయచ్చా అంటే అలా వాడడానికి లేదు. దానికంటూ ఒక స్పెషల్ ప్రాసెస్ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. సో ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఆన్లైన్లో టెండర్స్ వేస్తారు. ఆ టెండర్స్లో ప్రతి కంపెనీ కోట్ చేస్తుంది. ఈ కోట్ చేసిన కంపెనీల్లో ఎల్ వన్ ఎవరికైతే వస్తుందో వాళ్ళని బోర్డు అప్రూవ్ చేస్తుంది. ఇది రొటీన్గా జరిగే ప్రాసెస్, అది ఏ గవర్నమెంట్ ఉన్నా సరే. ఈ రొటీన్గా జరిగే ప్రాసెస్లో క్వాలిఫికేషన్ క్రైటీరియాను కొత్తగా మార్చేదేమీ ఉండదు. ఎప్పటి నుంచో ఇలానే జరుగుతోంది, ఏ గవర్నమెంట్ ఉన్నా ఇలానే జరుగుతూ పోతూ ఉంటుంది అంతే. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఈ LADDU ఎంత ప్రసిద్ధిగాంచిందంటే దానికి సంబంధించిన తయారీలో వాడే నెయ్యి కానీ ఈ ఇంగ్రీడియంట్స్ కానీ చాలా సంవత్సరాలుగా ఇదే ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్నే జరుగుతుంది. ఇదేం కొత్తగా వచ్చి ఎవరు చేసేదేం లేదు. ఆరు నెలలకు ఒకసారి ఆన్లైన్లో జరిగే ఈ టెండర్స్లో ఎవరికైతే ఎల్ వన్ వస్తుందో వాళ్ళు సప్లై చేస్తారు. వాళ్ళు సప్లై చేసిన నెయ్యిని డైరెక్ట్గా అలాగే LADDU తయారీల్లో, ప్రసాదాల్లో వాడేయచ్చా అంటే అట్లా వాడడానికి లేదు. వాళ్ళు సప్లై చేసే నెయ్యి ట్యాంకర్తో పాటు N A B L, National Accreditation Board for Labs certify చేసిన సంస్థ నుండి ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికేట్ తీసుకొని రావాలి. ఇది ఒక రూల్. అలా వచ్చిన ట్యాంకర్ నుండి TTD మూడు శాంపిల్స్ తీసుకొని రిపోర్ట్స్ పాస్ అవ్వాలి. ఇది ఖచ్చితంగా జరిగే రొటీన్ ప్రాసెస్. ఈ మూడు టెస్టులు పాస్ అయిన తర్వాతే ఆ నెయ్యిని LADDU తయారీల్లో ఇంకా ప్రసాదాల్లో వాడడానికి యూజ్ చేస్తారు. అలా ఈ మూడు టెస్టుల్లో పాస్ అవ్వకపోతే ఆ నెయ్యిని ఇంక వాడలే, ఆ ట్యాంకర్ని రిజెక్ట్ చేస్తారు, దాన్ని వెనక్కి పంపించేస్తారు. ఈ ప్రాసెస్లో ఏదైనా రిజెక్ట్ అయితే ఇంక దాన్ని వాడడానికి ఆస్కారమే ఉండదు. క్వాలిటీలో ఏదైనా ఇష్యూ ఉంటే అది ఈ ప్రాసెస్లో రిజెక్ట్ అయ్యి వెనక్కి వెళ్ళిపోతుంది, అంతేగాని ముందుకెళ్ళి దాన్ని వాడేదంతా ఏమీ ఉండదు. ఈ ప్రొసీజర్ కూడా కొత్తగా ఇప్పుడు పెట్టిందేమీ కాదు. దశాబ్దాలుగా ఏ గవర్నమెంట్ ఉన్నా TTD వాళ్ళు ఇదే టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి టూ థౌజండ్ నైన్టీన్ వరకు పద్నాలుగు సార్లు రిజెక్ట్ అయింది. అండ్ టూ థౌజండ్ నైన్టీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు కూడా ఎయిటీన్ టైమ్స్ రిజెక్ట్ చేశారు. ఇలా రిజెక్ట్ చేస్తే మంచిదే కదా, క్వాలిటీ ఉన్న నెయ్యిని, ఇంగ్రీడియంట్స్ని మాత్రమే TTD ప్రసాదాల్లో వాడడానికి అవకాశం ఉంటుంది. అలా రిజెక్ట్ అవుతున్నాయంటే ఆ ప్రాసెస్ను కరెక్ట్గా ఫాలో అవుతున్నట్టే కదా. TTD లో ఇలాంటి రోబోస్ట్ ప్రాసెస్ ఒకటి ఉందని చాలా గర్వపడాలి. ఇది చాలా గొప్పగా ఉందని ప్రపంచానికి చెప్పాల్సింది పోయి చాలామంది పుకార్లు నమ్మారు. TTD ప్రసాదాల్లో కల్తీ జరిగింది, అనిమల్ ఫ్యాట్ కలిసిందని ప్రచారం చేశారు. ఇదంతా చాలా గొప్పగా చెప్పుకునే TTD గురించి మనమే తక్కువ చేసి మాట్లాడుతున్నట్టయింది. ఈ గవర్నమెంట్లో జూలై పన్నెండున శాంపిల్స్ కలెక్ట్ చేశారు ఆ వచ్చిండే నెయ్యి ట్యాంకర్ నుండి. ఆ తర్వాత సెవెంటీన్త్న ఆ శాంపిల్స్ని ఎన్డీడీబీకి పంపించారు, అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళకి.
సో వాళ్ళు ట్వంటీ థర్డ్ రిపోర్ట్స్ ఇచ్చారు, అది రిజెక్ట్ అయింది. సో కాబట్టి దాని రిలేటెడ్గా వచ్చిన నెయ్యి ట్యాంకర్ను వెనక్కి పంపించేశారు. ఇంకా దాన్ని TTD వాళ్ళు ప్రసాదాల్లో వాడే ప్రసక్తే ఉండదు. సో ఇప్పుడు ఇలా జరిగింది కాబట్టి పాస్ట్లో కూడా ఇలానే అయి ఉండొచ్చు, ఆ నెయ్యిని ప్రసాదాల్లో వాడి ఉండొచ్చు అనే ఊహాగానాలతో ఈ ప్రచారం చేశారని చెప్పి వైసీపీ వాళ్ళందరూ అంటున్నారు. చాలామంది TTD క్రెడిబిలిటీ తగ్గేలా ప్రెస్ మీట్స్లు పెట్టి మరీ ప్రచారం చేశారు, జంతుకో ప్రసాదాల్లో కలిసిపోయిందని చెప్పి. దానికి సుప్రీంకోర్టు రియాక్ట్ అవుతూ ఒక సిట్ని ఏర్పాటు చేసింది. ఈ ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యేంత వరకు ఎవరు ఆధారాలు లేకుండా మాట్లాడకూడదని చెప్పింది. సో ఇప్పుడు ఈ ఆరు వందల పేజీలతో SIT REPORT వచ్చింది. దీంట్లో ఏముందంటే అనిమల్ ఫ్యాట్ కలవలేదని చెప్పి తేల్చి చెప్పింది. మరి ఎందుకు ఈ శాంపుల్స్ అన్నీ రిజెక్ట్ అయ్యాయంటే అందులో పామ్ ఆయిల్ కలిపారని చెప్పి ఈ రిపోర్ట్లో మెన్షన్ చేశారు. అనిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పి డ్రామాలు ఆడిన వాళ్ళు ఇప్పుడు సైలెంట్ అయిపోయారు, మీడియా ముందుకు రావట్లేదు, డిబేట్స్ పెట్టట్లేదు, ప్రెస్ మీట్లు పెట్టట్లేదు అని వైసీపీ వాళ్ళందరూ అంటున్నారు. టీడీపీ వాళ్ళు ఎవరైతే ఈ ఫాల్స్ అలిగేషన్ చేశారో వాళ్ళందరిపైన కేసులు పెట్టాలని చెప్పి వైసీపీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.